రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం Kalluru పీల రోడ్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మరియు రచ్చబండ కార్యక్రమం నిర్వహించి పలు సమస్యలపై గురించి చర్చించి, ప్రభుత్వం చేపడుతున్న ఉపాధి హామీ మోసం గురించి చర్చించి, ప్రైవేటు కాలేజీల నిరసన తెలియజేసి తీర్మానం ఆమోదించినట్లు గ్రామ కమిటీ అధ్యక్షులు మునీర్ ఖాన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ రెడ్డి అహ్మద్, వైసీపీ నాయకులు Ilyas, S M Vali, D S Rajareddy, Saidu P L R, Altaf, Amin, Balaji, Samiullah, Seena, Nagaraja, N Reddy Prakash, Tahir, Imran, V M Rafi, Mujeeb, Abu, Ansar, Rihan, Mastani, Shahina తదితరులు పాల్గొని విజయవంతం చేసినట్లు గ్రామ కమిటీ అధ్యక్షులు మునీర్ ఖాన్ పేర్కొన్నారు. అనంతరం టపాకాయలను పేల్చి, కేక్ కట్ చేసి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.